జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కి జై, భారత్ మాతా కి జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. శ్రీరామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై.
మాది సంగారెడ్డి జిల్లాలోని కంగ్టి మండల్ దెగుల్వాడి గ్రామానికి చెందిన వాళ్ళం. మేము భద్రాచలం వరకు పాదయాత్ర కాలినడకన వెళ్తున్నాము. ప్రతిరోజు 45 కిలోమీటర్ చొప్పున వెళ్తున్నాము. అలాగే దీని ముఖ్య అర్థం ఏంటంటే లోక కళ్యాణార్థం గురించి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలి. మరియు హైందవ ధర్మం ప్రతిసారి ఎక్కడో ఒక చోటున తప్పు జరుగుతున్నాయి. తప్పు జరగకుండా ప్రతి ఒక్కరు చూసుకోవాలని పోరాడుతున్నాము. ప్రతి ఒక్కరు హైందవ ధర్మం లాగానే ప్రతి ఒక్కరు ఆలోచించి మన హైందవ ధర్మానికి ఎవరు వ్యతిరేకంగా ఉండకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్కరు ఒకటే. చాలామంది ఏం చేస్తున్నారంటే మన హనుమాన్ విగ్రహాలు కానీ అమ్మవారి విగ్రహాలు ధ్వంసం చేస్తున్నారు. అలా చేయకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి ఉండాలి. అందరూ కలిసిమెలిసి నడుచుకోవాలని మేము భద్రాచలం శ్రీరాముని వారికి కోరుకోవడానికి వెళ్తున్నాము. ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి. కొత్త సంవత్సరం కానుకగా ప్రతిరోజు ప్రజలందరూ ఏంటంటే వాళ్ళకు వచ్చే కష్టాలు చూస్తున్నారు కాబట్టి ఎవరికి ఏ కష్టం రాకుండా భద్రాచల రాముడు చూడాలని కోరుకుంటున్నాము. జై శ్రీరామ్.
మండలం దెగులవాడి గ్రామానికి చెందిన వాళ్ళం మేమందరము. సో ఈ పాదయాత్ర ముఖ్య కారణం ఏంటంటే లోక కళ్యాణార్థం కోసమే మేము ప్రతి సంవత్సరం వెళ్తున్నాం. ఇది మేము వెళ్ళేది మూడో సంవత్సరం. సో ఇది మూడో సంవత్సరం పాదయాత్రగా మేము ఇప్పుడు ప్రస్తుతానికి వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు
చలికాలం.
ప్రస్తుతానికి వైకుంఠ ఏకాదశి రోజు మేము ఖచ్చితంగా అక్కడికి చేరుకోబోతున్నాం. జై.